Please subscribe to our YouTube channel. Like and share this video.
Om. Yeah Devi yeah దేవీ సర్వభూతేషు yeah దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా. క్షాంతి అంటే ఓర్పు. సర్వభూతములయందు ఏ దేవత అయితే ఓర్పుగా సహనముగా ఉన్నదో, నమస్తస్యై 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 నమో నమః. ఓం. యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా. యా దేవీ యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా. ఏ దేవత సర్వభూతములయందు జాతి రూపముగా ఉన్నదో, యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా. ఓం యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా. ఏ శ్రీదేవత సర్వభూతములయందు సిగ్గు అనే స్వరూపముతో ఉన్నదో, నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు, యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఏ శ్రీదేవత సర్వభూతరాశి యందు శాంతి స్వరూపముగా ఉన్నదో, ఓం యా దేవీ సర్వభూతేషు, యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః. శ్రద్ధారూపముగా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు భగవద్గీతలో. కాబట్టి ఎవడు శ్రద్ధావంతుడో వానికి జ్ఞానం లభిస్తుంది అన్నాడు, అందరికీ రాదన్నాడు. కాబట్టి శ్రద్ధాస్వరూపిణి అమ్మవారు, కాబట్టి శ్రద్ధాదేవి అన్నారు ఆమెని. ఆ శ్రద్ధారూపముగా సర్వప్రాణిజాలమునందు ఉన్నదో, అందుకే పితృకార్యాన్ని శ్రాద్ధం అన్నారు. అంటే శ్రద్ధతో చేయవలసిన పని అని. అప్పుడు కూడా మనం చాలా అశ్రద్ధగా చేస్తుంటాం. అంటే పితృదేవతలు అన్నారు. ఇహము నుంచి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు దేవతలు, కాబట్టి ఆ పనిని చాలా శ్రద్ధగా చెయ్యాలి అన్నాడు. అందుకని శ్రద్ధయా క్రియతే అనేన ఇది శ్రాద్ధం అన్నాడు. ఏనం శ్రద్ధయా, దానిని శ్రద్ధగా చేస్తాము కాబట్టి దానిని శ్రాద్ధం అన్నారు. దేవతల దేవతా పితృ దేవత, పితృదేవతలు దేవతలు, వారికి సంబంధించిన ఏ పని అయినా శ్రద్ధగా చేయమన్నాడు. అందుకని అది యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా. ఏ దేవత సర్వభూతములయందు శ్రద్ధారూపముగా కాంతి రూపముగా ఉన్నదో, కాంతి అంటే వెలుగు, ఆ వెలుగుల స్వరూపముగా ఉన్నదో అటువంటి తల్లికి నమస్తస్యై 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 నమో నమః. ఇక్కడ కేవలం సర్వభూతములయందు శ్రద్ధ, కాంతి, అలాగే ఏదో ఒక రూపముగా ఉన్నది కదా అని అర్థం చెప్పుకుని ఒక క్షణంలో ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ అర్థం మాత్రమే కాదు, సాధనం చేస్తున్నాం మనం. అందువల్ల ఆ మంత్ర అనుసంధానము, రాగ తపస్యాపూర్వకంగా మంత్ర అనుష్ఠానము అనుసంధానము జరుగుతున్నది. అందువల్ల ఈ ప్రాతకాలములో ఈ అనుష్ఠానము, మంత్రాన్ని ఇలా భావన చేయడం, అనుసంధానం చేయటము సకల ఐశ్వర్యములకు వృద్ధి.
Please subscribe to our YouTube channel. Like and share this video.